Hi everyone, welcome to our channel Lalita Sahasra vlogs. ఇదైతే మాగాయ వీడియో. మాగాయ కోసం తొక్క పలుచగా ఉండి బాగా రసం వచ్చే కాయల్ని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ రసం వచ్చే కాయల్ని తీసుకున్నాను, ఒక ఇరవై కాయలు. పెద్ద రసాలు అయితే బాగుంటాయి. శుభ్రంగా కడిగి తొక్క తీసి ఇలా పలచని చీరికల్లా ముక్కలు కోసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు. నేను ఇక్కడ ఇరవై కాయలు తీసుకున్నాను. ఇరవై కాయలకి ఒక ఆరు వందల గ్రాములు కళ్ళుప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మూడు రోజులు ఈ డబ్బా అలా పక్కన పెట్టాలి. అంటే రోజు మూత తీసి ఒకసారి ముక్కలు కలుపుతూ ఉండాలి. మూడు రోజుల తర్వాత బాగా ఊరుతుంది, ఊట బాగా వస్తుంది. మెయిన్ మాగాయకి ఊటే కావాలి. ఇలా పెట్టిన పచ్చడి రెండు సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. ఇప్పుడు మూడో రోజు సాయంత్రం ఈ ముక్కల్ని ఒక కాటన్ క్లాత్లో వేసుకుని మూట కట్టుకోవాలి. క్లాత్లో వేస్తున్నప్పుడే మనకి ఊట కిందకి ప్లేట్లోకి వస్తుంది. దాన్ని ఒక డబ్బాలో కలెక్ట్ చేసుకోవాలి. మూట కట్టి దాని మీద ఏదైనా బరువు పెట్టాలి. తిరగలి కానీ ఏదైనా రాయి లాంటిది కానీ మన దగ్గర ఏవి అవైలబిలిటీ ఉంటే అవి పెట్టాలి. నేను ఇక్కడ నా దగ్గర ఆవకాయ డబ్బా ఉంది కాబట్టి ఆవకాయ డబ్బా మాత్రమే బరువు పెట్టేశాను. ఈ పచ్చడి రెండో సంవత్సరం కూడా మనకి నిల్వ ఉంటుందని చెప్పాం కదా. చాలామంది మూడో నెల వచ్చాక బాలింత్రాలు కూడా పాత మాగాయిని వేసుకుంటూ ఉంటారు కొద్దిగా. మూడో రోజు ముక్కల్ని విడిగా ఊట విడిగా ఎండబెట్టాను. ఇలా మూడు రోజులు ఎండబెడితే ముక్కలు బాగా ఎండుతాయి, ఊట బాగా ఎండుతుంది. మాగాయ కలపడానికి ముందు ఒక అర కేజీ వేరుశనగ నూనెలో ఇంగువ వేసి కాచాను. అది పూర్తిగా చల్లారనిచ్చాను. ఊటలో ఆవాలు మెంతుల పొడి వేసాను. నాలుగు స్పూన్ల మెంతులు, ఆరు స్పూన్ల ఆవాలు సన్నగా దొరగా వేయించి చల్లారాక పౌడర్ చేశాను, అది వేసాను. ఒక పావు కేజీ త్రీ మ్యాంగో కారం వేసాను. ఊట పలచగా ఉండాలి, గట్టిగా అయిపోకూడదు కారం మెంతి పొడి వేశాక. తర్వాత ముక్కలు వేసుకుంటూ మాగాయ కలపాలి. ముక్కలు అన్నీ పట్టకపోతే కొన్ని పక్కన పెట్టేసుకోవచ్చు. ఆ ముక్కల్ని మనం మళ్ళీ పప్పులో వేసుకోవచ్చు. నాకు ఇక్కడ అన్నీ సరిపోయాయని చెప్పి వేసేసాను. ఊట తక్కువగా ఉంటే కొన్ని ముక్కలు పక్కన పెట్టేసుకోవాలి. ఇది బాగా కలుపుకున్నాక మనం నూనె కాచుకున్నాం కదా ముందుగా, అవి నూనె వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నూనెలో నేను ఆవాలు కానీ ఎండుమిర్చి కానీ ఏమీ పోపు సామాన్లు వేయలేదు. ఓన్లీ నూనెలో ఇంగువ వేసి కాచాను. మెయిన్ మాగాయకి టేస్ట్ ఇంగువ అండ్ మెంతి పొడితోనే వస్తుంది. ఇలా పెట్టిన మాగాయి రెండు సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. ఈ మా సైడ్ అయితే ఈ ప్రాసెస్లోనే మాగాయ అయితే పెడతారు, నిల్వ ఉంటుంది, ప్లస్ టేస్ట్ బాగుంటుందని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడో రోజు ఒకసారి మూత తీసి బాగా కలిపాను. నా దగ్గర ఆయిల్ కాచింది ఉంది, కొద్దిగా వేసి కలిపాను, ఆయిల్ తగ్గినట్టుగా ఉందని చెప్పి. కానీ ఈ ప్రాసెస్లో చేసిన మాగాయ ముక్క చీకడానికి అయితే వారం పది రోజులు పడుతుంది.